దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ మరణం అంటే భయం ఉంటుంది, కాస్త భయం ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది మానవ సహజ నైజం. కానీ ఎవరిలో విశ్వాసం ఉంటుందో అది ఏం చేస్తుందో తెలుసా? ఈ మరణాన్ని చాలా తీయగా చేసేస్తుంది, చాలా హాయిగా చేసేస్తుంది, చాలా ఆనందం కలిగించేలా చేస్తుంది. ఏదైతే మరణం యొక్క చేదు వార్త ఉందో ఇవి వీటన్నిటినీ మార్చేస్తుంది. కాబట్టి ఈ మరణాన్ని మనము ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలి. సాద్ బిన్ అబి వక్కాస్ రజల్లాహు వారు జీవితం యొక్క చివరి ఘడియల్లో ఉన్నారు. ఆయన కొడుకు ముసాబ్ ఉన్నారు. అందరూ కూడా ఏడుస్తున్నారు. సాద్ బిన్ అబి వక్కాస్ వారు తెలియజేస్తున్నారు, ఎవరిని? తన కుమారుని పిలిచి ఒక వస్త్రం తీసి ఇచ్చారు. ఈ వస్త్రంలోనే నాకు ఖననం చేయండి, కఫన్ ఏదైతే ఉందో ఈ వస్త్రంతో చేయండి అని చెప్పారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు అడిగారు, ఈ వస్త్రం ఏమిటది అని. ఇది జంగే బదర్లో ఏదైతే బదర్ యుద్ధం ఉందో ఆ బదర్ యుద్ధం చేసేటప్పుడు నేను తొడుక్కున్నటువంటి వస్త్రము. Allah అక్బర్. సృష్టికర్తను అలా వాగ్దానం చేశాడు. ఈ బదర్ తర్వాత సహాబాలు ఎవరైతే ఉన్నారో మీరు ఏదైనా చేయండి, నేను మీ పాపాన్ని క్షమించి వేస్తాను. కాబట్టి నేను ఏవైతే పుణ్యకర్మలు చేశానో Allah నా పుణ్యకర్మల్ని వృధా కానివ్వడు. ఓ కుమారా, నీవు ఏడవ మాకు అని సాద్ బిన్ అబీ వక్కాస్ వారు తన కుమారుడైనటువంటి ముసాబ్ రజల్ అన్న వారికి తెలియజేస్తున్నారు. సోదరులారా, చూసారా ఎలాంటి ధైర్యం ఉంది చూడండి. మరణాన్ని ఎంత హాయిగా స్వీకరిస్తున్నారో చూడండి. అంత హాయిగా స్వీకరించాలంటే అలాంటి విశ్వాసము, అలాంటి ఆచరణ మనలో కూడా ఉండాలి సోదరులారా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఒక సహాబీ చనిపోతున్నారు. చనిపోతూ ఉంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్ళారు. నీ యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అడిగితే ఆ సహాబీ తెలియజేస్తున్నారు, Allah నేను చేసిన పాపాలకి శిక్షిస్తాడు అన్న భయం ఉంది, కానీ Allah యొక్క కారుణ్యం ద్వారా నేను రక్షింపబడతాను అన్న ఆశ ఉంది అని చెప్పగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఇది సరైనటువంటి ఆలోచన, సరైనటువంటి విశ్వాసం, Allah మీద ఇలాంటి విశ్వాసమే కలిగి ఉండాలి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీస్ తెలియజేశారు. ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, జాబిర్ బిన్ అబ్దుల్లా రజల్ అన్న వారి కథనం.
లా యమూతన్న అహదుకుం ఇల్లా వహువ యుహ్సిను జొన్న బిల్లాహి అజ్జ వజల్.
సర్వశక్తిమంతుడైన Allah ని గురించి మంచి ఆలోచన ఉంటే తప్ప మీలో ఎవరూ చనిపోరు. అంటే చనిపోయే ముందు నేను ఏవైతే పాపాలు చేశానో ఈ పాపాలు Allah క్షమిస్తాడు అన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడు Allah తప్పకుండా క్షమిస్తాడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఈ క్షమించేటటువంటి పాపాల్లో చిన్న చిన్న పొరపాట్లు ఉండాలి, చిన్న చిన్న పాపాలు ఉండాలి. ఒకవేళ మీరు షిర్క్ చేస్తూ చనిపోయి Allah ఎలాగైనా క్షమిస్తాడు అంటే Allah క్షమించడు.
ఏవైతే షిరిక్ ఉందో, బిదాత్ ఉందో, కుఫ్ర్ ఏదైతే ఉందో, ఈ కబీరా గుణ పెద్ద పెద్ద పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ పాపాలు చేసుకుంటూ Allah నన్ను క్షమిస్తాడు అంటే అది ఎంత మాత్రం సాధ్యం కాదు సోదరులారా. చిన్న చిన్న పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని Allah తప్పకుండా క్షమిస్తాడు. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, సాధ్యమైనంత వరకు ఎప్పుడు వింటే అప్పుడే మారండి. నేను పెద్దయిన తర్వాత, వయసు వచ్చిన తర్వాత గడ్డం పెడతాను, ఆ తర్వాత నేను ఉపవాసాలు ఉంటాను, ఆ తర్వాత నేను నమాజ్ పద్ధతి నేర్చుకుంటాను, ఇది కాదు సోదరులారా. ఎప్పుడు మీకు మంచి విషయాలు తెలియపరిస్తే అప్పుడే మారిపోండి, మంచి పనులు చేసుకుంటూ ఉండండి. ఎప్పుడు మరణం సంభవిస్తుందో ఎవరికీ తెలియదు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మరీ ముఖ్యంగా శైతాన్ మిమ్మల్ని మభ్యపెడుతూ ఉంటాడు, ఇప్పుడు కాదులే తర్వాత చేద్దాం, ఇప్పుడు కాదులే తర్వాత చేద్దామని. ఈ శైతాన్ యొక్క మభ్యమైన మాటలకు లొంగమాకండి అని తెలియజేసి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మీరు అప్పుడప్పుడు తప్పకుండా శ్మశానాలకు వెళ్ళి వాటిని సందర్శిస్తూ ఉండండి. ఎందుకని? రేపో మాపో నేను కూడా ఇదే శ్మశాన వాటికి రావాలి అని. అల్లాహు అక్బర్. అసలు సృష్టికర్త అయిన Allah మనల్ని ఎందుకు పుట్టించాడు అంటే, అల్లజీ ఖల్ఖల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహసను అమలా. మీలో మంచి పనులు చేసేవారు ఎవరు పరీక్షిద్దామని Allah మీకు చావు బ్రతుకులను సృష్టించాడు సోదరులారా. మనలో మంచి పనులు చేసేవారెవరు, చెడ్డ పనులు చేసేవారెవరు, విశ్వసించేవారెవరు, తిరస్కరించేవారెవరు, ఈ విషయాలన్నీ కూడా పరీక్షిద్దామని Allah మనకు ఈ చావు బ్రతుకుల్ని సృష్టించాడు సోదరులారా. కాబట్టి ఈ మరణం అనేది ఎలాంటి నగ్న సత్యము అంటే అల్లాహు అక్బర్, ఈ విషయంలో ప్రతి ఒక్కరూ తల వంచవలసింది, ఎవరు కూడా దీనిని తిరస్కరించలేరు సోదరులారా. మన దగ్గర ఎంతైనా ఉండనివ్వండి, ఏమైనా ఉండనివ్వండి, మరణం వచ్చేసింది అంటే అందరూ కూడా చనిపోవాల్సిందే. మనం చూస్తున్నాము సమాజంలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద రాజులు, లేకపోతే పెద్ద పెద్ద హోదాలలో ప్రధానమంత్రులు, లేకపోతే ఎవరైతే ప్రెసిడెంట్లు ఉన్నారో అందరూ కూడా చనిపోయారు. మీరు నేను కూడా ఒకానొక రోజు చనిపోవలసి ఉంది. ఈ చనిపోయడం అనేది మరొక జీవితం యొక్క ప్రారంభం, ముగింపు ఎంత మాత్రం కాదు.